నమస్తే అండి, నా పేరు డాక్టర్ ధీరజ్, పెయిన్ మేనేజ్మెంట్ స్పెషలిస్ట్ని. సో ఇవాళ మనము osteoporosis అంటే ఏంటో తెలుసుకుందాం. సో osteoporosis అంటే బోన్స్ అరగడం, అంటే వీక్ అవ్వడం, బోన్ డెన్సిటీ తక్కువ అయిపోవడం, దీన్ని osteoporosis అంటారు. సో ఇది చాలా మందికి, అంటే ఫీమేల్స్లో ఎక్కువ మందికి చూస్తూ ఉంటాం. అంటే ఆడవాళ్ళలో that post menopausal, అంటే ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేటప్పటికి మెన్స్ట్రల్ సైకిల్ ఆగిపోవడంతో చాలా ఎక్కువ వాళ్ళకి బోన్స్ అనేది అరిగిపోతుంటాయి. అండ్ దీంతో పాటు న్యూట్రిషనల్ డెఫిషియన్సీ, అంటే తినే ఆహారంలో calcium, phosphorus and vitamin D quantity ఉన్న ఫుడ్ తక్కువ ఉంటే కానీ, అండ్ మాల్ అబ్జార్ప్షన్ అంటే తినే ఫుడ్ సరిగా వంటికి అబ్జార్బ్ అవ్వకపోవడం, అంటే ఫాస్ట్గా అవేమి పౌష్టికాహారం లోపల వెళ్ళకుండానే ఫుడ్ బయటకు వచ్చేయడం. అండ్ దీంతోపాటు సెకండరీ కాజెస్ ఉంటాయి, అంటే ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అనే డిసీజ్ కానీ, or renal dysfunction, chronic kidney disease and liver dysfunction, వీటి వల్ల కూడా calcium and vitamin D absorption and metabolism సరిగా అవ్వక బోన్స్ అనేవి చాలా వీక్ అవుతుంటాయి. సో ఎప్పుడైతే కాల్షియం కానీ మినరల్స్ డెఫిషియన్సీ ఉందనుకో, బోన్లో ఉన్న కాల్షియంని బాడీ అబ్జార్బ్ చేసేసుకుంటుంది. సో ఉన్న బోన్స్ని ఇంకా వీక్ కూడా అయిపోతుంటుంది. సో దీన్ని osteoporosis అంటారు. సో దీన్ని ప్రివెంట్ చేసుకోవడం ఎలా అంటే మంచిగా పౌష్టికాహారం తీసుకోవడం, అంటే మిల్క్ ప్రోడక్ట్స్ లైక్ సోయా కానీ, సోయా మిల్క్ కానీ, డైరీ మిల్క్ కానీ, అండ్ చీజ్, పన్నీర్, వీటిలో కాల్షియం కంటైనింగ్ ఫుడ్ ఎక్కువ ఉంటుంది. అండ్ దీంతోపాటు మాంసం కూడా, అంటే ఫిష్లో కూడా కాల్షియం అండ్ పొటాషియం, ఫాస్ఫరస్ అవి ఎక్కువ ఉంటాయి. అండ్ దీంతోపాటు కరెక్ట్ అడిక్వేట్ సన్లైట్ ఎక్స్పోజర్, అంటే మధ్యాహ్నం eleven to two sun rays వల్ల మనకి వైటమిన్ డి అనేది మనకి బాడీలో మెటబాలైజ్ అయ్యే మెకానిజం స్టార్ట్ అవుతుంది. అంటే స్కిన్ నుంచి లివర్ అండ్ కిడ్నీ ద్వారా వైటమిన్ డి అనే మెట అనే పదార్థము, అంటే హార్మోన్ బాడీలో సెక్రీట్ అయ్యి మనకి బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. అండ్ ఫుడ్తో పాటు మనం చేసే ఎక్సర్సైజెస్, అంటే ఎనీ వాకింగ్ కానీ, brisk exercises, swimming, any aerobic exercises, వీటితో పాటు వెయిట్ లిఫ్టింగ్ అంటే ఐసోమెట్రిక్ ఎక్సర్సైజెస్, వీటి వల్ల బోన్స్కి అండ్ మజిల్స్కి బ్లడ్ సప్లై ఎక్కువయ్యి అవి కూడా కొంచెం స్ట్రాంగ్గా ఆస్టియోపోరోసిస్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. అండ్ దీన్ని ఎలా డిటెక్ట్ చేస్తామంటే బోన్ మినరల్ డెన్సిటీ అనే టెస్ట్ ఉంటుంది, బిఎండి. ఈ బిఎండి టెస్ట్ ద్వారా మనకి T scoring and Z scoring తోటి మనకి osteoporosis అయ్యే తత్వం ఉందా, లేకపోతే ఆస్టియోపోరోసిస్కి ఆల్రెడీ గురయ్యారా, ఇవి తెలుసుకుంటాం అన్నమాట.
ఈ ఈ స్కోరింగ్ అయిపోయాక మనకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ is nutrition management, అంటే తినే పౌష్టికాహారంలో calcium and vitamin D supplementation ఉన్న ఫుడ్ అండ్ దీంతో పాటు ఎక్సర్సైజెస్. ఇవి చేశాక కూడా మీకు కరెక్ట్ ఇది డెఫిషియన్సీ ఉంటే ఏం చేయాలంటే దీనికి కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, calcium with vitamin D supplementation. And దీంతో పాటు కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి, డొనెసిమాబ్ అని, టెరిపారాటైడ్ అని. ఈ ఇంజెక్షన్స్ తోటి మనకి ఆస్టియోపోరోసిస్ని ట్రీట్ చేసుకోవచ్చు అండ్ ఈ ఫ్రాక్చర్స్ అయ్యే టెండెన్సీస్ని కూడా మనం బయటపడవచ్చు. ఇదండి osteoporosis ఎందుకు వస్తుంది, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఎలా ట్రీట్మెంట్ తీసుకుని బయటపడవచ్చు అని విన్నారు కదా. Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.